ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసుకొచ్చి జగన్ రెడ్డి ప్రభుత్వం దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ చట్టం తీసుకురాలేదు, ఈ చట్టం ఇంతవరకు అమలు చేయలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం చాలా అత్యుత్సాహంతో land, sand, wine, mine, scent పట్టా పథకాల్లో 8 లక్షల కోట్లు దోచుకున్న డబ్బంతా ఈ భూ వివాదాల చట్టం ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్తున్నారో ఈ వివాదం కింద సామాన్య పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన భూములు, అన్ని వర్గాలకు సంబంధించిన భూముల మీద ఎలిగేషన్స్ పెట్టి డిస్ప్యూట్ రిజిస్టర్లో వాటిని నమోదు చేసిన తర్వాత ఏ సివిల్ కోర్టుకి అధికారాలు లేకుండా అడ్డగోలుగా టీఆర్ఓ వ్యవస్థను ఏర్పాటు చేసి దాంట్లో నమోదైన తర్వాత అప్పీలేట్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్కి వెళ్ళమంటున్నారు. దీనివల్ల దశాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి తాత ముత్తాతల దగ్గర నుంచి ఏదైతే ఈ భూములు ఉన్నాయో వీటన్నిటిని కూడా కబ్జా చేసే కార్యక్రమంలో భాగంగా వైసీపీ ప్రభుత్వం ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసుకొచ్చి అడ్డగోలుగా ప్రజల ఆస్తుల్ని, రైతుల సామాన్య రైతాంగం యొక్క ఆస్తుల్ని దోచుకునే కార్యక్రమంలో భాగంగా ఈ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమల్లో తీసుకొచ్చింది. ఇవాళ దగ్గర దగ్గర 23 అక్టోబర్ 31 నుంచే చట్టం అమల్లోకి వచ్చింది. దీన్ని 512 జీవో కూడా తీసుకొచ్చారు, గెజిట్ కూడా అయింది. ఈ ఏపీ ల్యాండ్ అథారిటీని ఏర్పాటు చేసి దానికి చైర్పర్సను, కమిషనర్ సభ్యులను నియమిస్తూ 2023 డిసెంబర్ 29న ఉత్తర్వులు కూడా ఇచ్చారు. ఈ భూభక్ష చట్టంపై చాలా తీవ్ర వ్యతిరేకత వచ్చి చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఏదైతే కోర్టుల్లో ఉన్న ప్రతి ఒక్క అడ్వకేట్ కూడా కోర్టుల ముందు దీక్షా కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు తీసుకొని చాలా పెద్ద ఎత్తున దీని మీద ఆందోళన కార్యక్రమాలు కూడా మరి అడ్వకేట్స్, లాయర్లు అందరూ కూడా ప్రజలను చైతన్యపరిచే విధంగా, రైతుల్ని చైతన్యపరిచే విధంగా, సమాజాన్ని చైతన్యపరిచే విధంగా వాళ్ళు ఎన్నో ఆందోళన కార్యక్రమాలు రాజకీయ పార్టీలతో పాటు తీసుకొని చెప్పినప్పటికి కూడా ఏ మాత్రం కూడా జగన్ రెడ్డి ప్రభుత్వం వీటన్నిటిని కూడా లెక్క పెట్టకుండా అడ్డగోలుగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురావటం వల్ల కడప జిల్లాలో ఒంటిమిట్టలో అక్కడ సుబ్బారావు అనే చేనేత కార్మికుడు భార్య, కుమార్తె, సుబ్బారావు ముగ్గురు చేనేత కుటుంబం వాళ్ళకు సంబంధించిన 4 ఎకరాలని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో కబ్జా చేసే కార్యక్రమంలో భాగంగా చేయటం వల్ల అక్కడ ఆ ప్రాంత వైసీపీ నాయకులు చేసిన అరాచకాల వల్ల ఆ ముగ్గురు కూడా ఆత్మహత్య చేసుకున్న సంఘటన రాష్ట్రాన్ని మొత్తాన్ని కదిలిచ్చి వేసింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇవాళ ఇండోసోల్ ఉంది. ఆ ఇండోసోల్ కంపెనీకి ఏదైతే రామాయపట్నం దగ్గర 8,500 ఎకరాలు అడ్డగోలుగా ఈ ఏదైతే మెగావాట్కి 6 ఎకరాలు పైగా అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా ఇచ్చి దగ్గర దగ్గర 8,500 ఎకరాలు కారు చౌకగా కట్టబెట్టే కార్యక్రమాలు కూడా అక్కడ బెదిరింపులు, రైతుల్ని బెదిరించే కార్యక్రమాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఈ ఆందోళన అంతా కూడా రైతాంగం చేస్తూ ఉన్నారు, ఓ పక్క అడ్వకేట్ చేస్తూ ఉన్నారు, ఇవాళ మీడియా చేస్తూ ఉంది, సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ఈ వార్తలన్నీ వస్తూ ఉన్నాయి. ఇన్ని వచ్చినా కూడా ఏ మాత్రం కూడా లెక్క పెట్టకుండా జగన్ రెడ్డి ప్రభుత్వం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చింది. దీనివల్ల మరి రైతులకి ఈ భూమి మీద ఉన్న హక్కులు పోతాయి, పౌరులకి ఆస్తి హక్కులు పోతాయి. ఈ మొత్తాన్ని అడ్డగోలుగా ఒక టీఆర్ఓ అనే అధికారి చేతుల్లో పెట్టి జగన్ రెడ్డి ప్రభుత్వం దశాబ్దాల నుంచి ఏ వివాదాలు ఉన్నా కూడా అక్కడ మేజిస్ట్రేట్ కోర్టులు ఉన్నాయి, సివిల్ కోర్టులు ఉన్నాయి, ఏ అయితే సంబంధిత ఆ కోర్టులకున్న అధికారాలన్నీ కూడా తీసేసి ఈ టీఆర్ఓ వ్యవస్థ చేతిలో పెట్టారు. అక్కడ ఏదైనా మరి గ్రామీణంలో ఈ కక్ష రాజకీయాల్లో ఈ వైసీపీ నాయకులు ఏ తప్పుడు కంప్లైంట్ పెట్టినా ఆ టీఆర్ఓ దాన్ని నమోదు చేసి దాన్ని డిస్ప్యూట్ రిజిస్టర్లో రాసినట్టయితే దాని మీద ఇక మనం అప్పీలేట్ అథారిటీ దగ్గరికి పోవాలి. ఈ అప్పీలేట్ అథారిటీ ఈ టీఆర్ఓ వ్యవస్థలో ఇవన్నీ కూడా మొత్తం తేలేపాటికి రైతులు ఎవరైతే నష్టపోయేది మొత్తం రైతాంగం అంతా కూడా నష్టపోయే పరిస్థితి వచ్చింది. అడ్డగోలుగా ఈ సెక్షన్ 5 చట్టంలో కూడా ఏదైతే టైటిల్ రిజిస్టర్ ఎవరైతే ఆ ఆఫీసర్ ఉన్నాడో టీఆర్ఓ, ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్, ఆయన నియామకం కూడా ఏ వ్యక్తినైనా సరే, ఏ వ్యక్తులనైనా సరే టీఆర్ఓలుగా నియమించవచ్చునని స్పష్టంగా అడ్డగోలుగా ఇవన్నీ కూడా ఈ మందబలంతో, ఈ 151 సీట్ల అధికార మదంతో, కౌన్సిల్లో ఉన్న అధికారంతో అడ్డగోలుగా ఏకపక్షంగా చట్టాలు చేసేసుకొని, గెజిట్లు చేసేసుకొని, జీవోలు ఇచ్చేసి ఇవాళ ఏమీ తెలియనట్టుగా మరి వాళ్ళ సాక్షి పత్రికలో, వాళ్ళ సాక్షి ఛానల్లో అడ్డగోలుగా అబద్ధాలు మళ్ళీ గుప్పిస్తూ, మళ్ళీ ఇదంతా కూడా నెపమంతా వేరే వాళ్ళ మీద నెట్టే విధంగా ఇవాళ వైసీపీ పార్టీ రకరకాల గుప్పిగంతులు వేస్తూ ఉంది. కాబట్టి వాళ్ళ రాష్ట్ర రైతాంగానికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, మరి ఎన్డీఏ కూటమి తరఫున, అన్ని రాజకీయ పక్షాల తరఫున తెలియజేసేది ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఇది ఈ భూపక్ష పథకం కిందనే అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, వైసీపీ పార్టీని ఓడించాలి. మన భూమి మీద మన హక్కులను కాపాడుకోవాలంటే ఈ భూపక్ష చట్టాన్ని వ్యతిరేకించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి గ్రామాల్లో పెద్ద ఎత్తున తీసుకెళ్లి ప్రచారం చేయాలని చెప్పి కూడా అందరినీ నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ మందబలంతో ఈ యాక్ట్ని తయారు చేసుకున్నాడు. ఈ ల్యాండ్ టైటిలింగ్ రిజిస్టర్లు కానీ, యజమాని పేర్లు కానీ వాళ్ళ అడ్డగోలుగా వైసీపీ నాయకులు వాళ్ళ పేర్లు రాయించుకొని రేపు ఈ డిస్ప్యూట్ ట్రిబ్యునల్లో ఈ ఏదైతే అప్పీలేట్ ట్రిబ్యునల్కి వెళ్ళే ముందు ఈ రిజిస్టర్లో అడ్డగోలుగా ఏ తప్పుడు కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళ పేర్లు నమోదు చేసుకుంటారు. దాన్ని అడ్డం పెట్టి క్లెయిమ్ దాఖలు చేసి మరి ఈ రిజిస్టర్లో మరి రిజిస్టర్ చేయించి ఈ డిస్ప్యూట్లో పెట్టి దీన్ని అడ్డగోలుగా భూ కబ్జా చేసే కార్యక్రమాల్లో భాగంగా ఇదంతా కూడా జరుగుతూ ఉంది. దయచేసి నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నా, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసిందో ఇది చాలా దుర్మార్గమైన యాక్టు, పౌరుల ఆస్తి హక్కుని కంప్లీట్గా మింగేసే యాక్టు. ఇప్పుడు దాకా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈ భూ వివాదాల్లో 553 సివిల్ కోర్టుల అధికారాలు ఉన్నాయి. ఇవాళ సెక్షన్ 38 ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే తీసుకొచ్చారో దీన్ని అడ్డం పెట్టి ఈ సెక్షన్ 38 ద్వారా ఈ 553 సివిల్ కోర్టుల్లో ఉన్న అధికారాన్ని కూడా తీసేశారు. ఏ సివిల్ కోర్టుకి వెళ్ళి మనం చెప్పుకునేది ఏం లేదు. ఆ టీఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి, ఆయన రిజిస్టర్లో అడ్డగోలుగా రిజిస్టర్ చేసేస్తాడు, దాని మీద అప్పీలేట్ ట్రిబ్యునల్ దగ్గరికి పోవాలి, వాళ్ళ దగ్గర తేలి ఇవన్నీ హైకోర్టులకి వెళ్ళే పరిస్థితి కూడా ఏ ఎప్పుడు మరి హైకోర్టుకి వెళ్ళే పరిస్థితి కూడా వాళ్ళిద్దరి దయాదాక్షిణ్యాల మీదే ఉంది. కాబట్టి ఎంత అడ్డగోలు యాక్ట్ తీసుకొచ్చారో, ఎంత నల్ల చట్టం తీసుకొచ్చారో, ఎంత అడ్డగోలు యాక్ట్ తీసుకొచ్చారో కూడా ఇవాళ రెవెన్యూ రికార్డుల్లో భూ యజమాని పేరు మార్పు చేయాలంటే వారికి నోటీస్ ఇచ్చే సెక్షన్ కూడా లేదు. అంటే నోటీస్ కూడా ఇవ్వకుండా అడ్డగోలుగా ఈ కార్యక్రమాలని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సివిల్ జడ్జిల అధికారాల్ని రెవెన్యూ అధికారులు కల్పించారు. ఏదైతే జ్యుడిషియరీ సివిల్ జడ్జికి ఉన్న అధికారాన్ని అడ్డగోలుగా రెవెన్యూ అధికారులు కల్పించారు. అంటే కేసు రాసే పోలీసే తీర్పిచ్చేసే విధంగా ఈ యాక్ట్ తయారైంది. ఇది జగన్ రెడ్డి తీసుకొచ్చిన ఈ చట్టం భారత వారసత్వ చట్టం. రాజ్యాంగంలోని ఆర్టికల్ 21, 246, 300కి విరుద్ధంగా ఈ చట్టాన్ని తయారు చేశారు. దీనికి కారణం శాసనసభలో అడ్డగోలు మందగోలు మంద బలం 151 సీట్లు అధికార మదంతో ఈ చట్టాలను తయారు చేశారు. శాసనమండలిలో మీకున్న అడ్డగోలు అధికారాన్ని ఉపయోగించి దీన్ని మీరు యాక్ట్ పాస్ చేసుకున్నారు. దీనివల్ల భూ యాజమాన్య హక్కుల్ని రెవెన్యూ అధికారులు ఏదైతే నిర్ణయించకూడదని సుప్రీంకోర్టు తీర్పుకి విరుద్ధంగా ఈ యాక్ట్ని తయారు చేశారంటే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి రైతాంగం పట్ల, రైతుల పట్ల, మరి పేద రైతాంగం వాళ్ళ హక్కుల్ని ఏ విధంగా కోల్పోతారో సుబ్బారావు అనే రైతు ఒంటిమిట్ట ఆ ప్రాంతంలో ఆ కుటుంబం యొక్క జరిగిన సంఘటనే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళను కూడా కదిలిస్తూ ఉంది. ఏ రాష్ట్రం కూడా ఇంతవరకు ఇంత ప్రమాదకరమైన చట్టాన్ని తయారు చేయలేదు. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకింత అత్యుత్సాహంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చాడు? ఈ చట్టంలో సెక్షన్లు కూడా రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయి. ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టంలో సెక్షన్ నెంబర్ 10, 13, 14, 15, 25, 34, 46 ఇవన్నీ కూడా రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయి. కాన్స్టిట్యూషనల్గా ఏవి కూడా ఒప్పుకునే కూడా కాదు. అంత రాజ్యాంగ విరుద్ధమైన సెక్షన్ని ఈ చట్టంలో చొప్పించారంటే వీళ్ళకి రైతుల పట్ల ఎంత మరి ప్రేమ ఉందో అర్థమవుతూ ఉంది. ఈ చట్టాన్ని అమలు తీసుకొస్తూ జారీ చేసిన జీవో 512 కూడా రహస్యంగా ఎందుకు ఉంచారు అని ఇవాళ రాష్ట్రంలో రైతాంగం అడుగుతున్నారు, రాజకీయ పార్టీలు అడుగుతూ ఉన్నాయి. ఎవరికి కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో అక్కడ సంబంధిత మంత్రులు కానీ, సంబంధిత వైసీపీ నాయకులు కానీ, ముఖ్యమంత్రి కానీ, రెవెన్యూ మంత్రి కానీ మరి వాళ్ళ సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు. ఈ భూ వివాదాల సత్వర పరిష్కారానికి ఉన్న కోర్టులు కానీ జడ్జిల సంఖ్య పెంచాల్సిందని అడుగుతూ ఉన్న పరిస్థితిలో దాన్ని పక్కన పెట్టేసి ఇవాళ పెనం మీద నుంచి పొయ్యిలోకి రైతాంగాన్ని తోసేశారు. ఈ ఎవరైతే భూములు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరి పరిస్థితి కూడా ఇవాళ పెనం నుంచి పొయ్యిలోకి పడిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు అడుగుతూ ఉన్నారు. సమాధానం చెప్పే పరిస్థితిలో జగన్ రెడ్డి లేడు. ఇవాళ దోచుకున్న డబ్బంతా కూడా అడ్డం పెట్టి ఈ భూములన్నీ కూడా కొట్టేసే కార్యక్రమాన్ని మీరు తీసుకురావడానికే ఈ నల్ల చట్టాన్ని మీరు తయారు చేశారు. అడ్డగోలుగా ఇవాళ న్యాయ వ్యవస్థకే ముక్కుతాడేసే విధంగా, న్యాయ వ్యవస్థ న్యాయాధికారుల అధికారాలనే హక్కుల్నే లాక్కునే విధంగా ఇవాళ మీరు ఈ చట్టాలని తయారు చేశారు. ఇవాళ ఏదైతే ఇవాళ రాజ్యాంగ విరుద్ధంగా కూడా మరి ఇవాళ ఇవన్నీ కూడా ఈ యాక్ట్లన్నీ కూడా పెట్టారు. వీటన్నిటి మీద కూడా సొంత వారి కోసం ఈ రికార్డులు సృష్టించే ఎత్తుగడ కోసమే 23 అక్టోబర్ 31 నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చినట్టు జీవో కూడా జారీ చేశారు. ఇవన్నీ కూడా ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజలు ప్రశ్నిస్తూ ఉంటే, రైతాంగం ప్రశ్నిస్తూ ఉంటే ఇవాళ కలబొల్లి మాటలతో ఇవాళ మళ్ళీ మీ ఛానల్లో మీ పత్రికల్లో మళ్ళీ తప్పుడు ప్రచారాన్ని మళ్ళీ ప్రజలను నమ్మించాలని మళ్ళీ ఈ చట్టం గురించి గొప్పలు చెప్పుకునే కార్యక్రమాన్ని మీరు బయటపెట్టారు. ఇవాళ ఏదైతే దశాబ్దాల తరబడి రైతుల తరపున ప్రజల తరపున మాట్లాడే లాయర్లు చెప్తుంటే కూడా, అడ్వకేట్ చెప్తుంటే కూడా మీరు లెక్క పెట్టకుండా ఇవన్నీ కూడా న్యాయశాస్త్ర పరిజ్ఞానం లేని అధికారులకి ఈ భూ యాజమాన్యుల్ని, ఈ భూ యాజమాన్య హక్కులను నిర్ణయించే అధికారాన్ని మరి న్యాయశాస్త్ర పరిజ్ఞానం లేని రెవెన్యూ అధికారులకి ఎలా కట్టబెడతారు? ఇది బాధ్యతారాహిత్యం కాదని చెప్పి అడుగుతున్నా కూడా ఎవరు కూడా సమాధానం చెప్పే పరిస్థితులు లేరు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ టైటిల్ రిజిస్టర్లో మీరు అడ్డగోలుగా ఈ భూ కబ్జాదారులందరినీ అడ్డం పెట్టుకొని ఈ కార్యక్రమాలన్నీ పెట్టి ఇవన్నీ కూడా దోచుకునే కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇమ్మీడియట్గా దీని మీద స్పష్టంగా ముఖ్యమంత్రి ప్రకటన చేయాలి. ముఖ్యమంత్రి దీని మీద సమాధానం చెప్పాలని కూడా రైతాంగం ప్రశ్నిస్తూ ఉన్నారు. మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాను, ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని మీరు ఏదైతే ఇవాళ వైసీపీకి వేసే ఓటు, ప్రతి ఒక్క ఓటు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని సమర్థించే ఓటు అవుతుంది. దీనివల్ల రేపు మీ భూముల మీద మీ హక్కులను కోల్పోతారు. రేపు మీ భూముల మీద మీ హక్కులు కోల్పోయే విధంగా ఈ డిస్ప్యూట్ ట్రిబ్యునల్లో ఏదో ఒక తప్పుడు కంప్లైంట్ వైసీపీ నాయకులు ఇచ్చి దాన్ని అప్పలేట్ ట్రిబ్యునల్లో పడేసి ఇవాళ మీ భూములు లాక్కొని దాన్ని డిస్ప్యూట్లో పెట్టి మళ్ళీ ఆ భూముల్ని వాళ్లే కొనుక్కునే విధంగా అడ్డగోలుగా ఇవన్నీ కూడా చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపాలి. ఇవాళ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మనకి ఉరితాడవబోతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని గుర్తుపెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే ఓటు ఆడటానికి వచ్చే ప్రతి ఒక్క వైసీపీ నాయకుడిని కూడా ప్రశ్నించాలి, అడగాలి, నిలబెట్టాలి, నిలదీయాలి. ఈ ప్రభుత్వానికి ఓటేయొద్దని ఈ ఏదైతే ఇవాళ ఈ యాక్ట్ తీసుకొచ్చిన ఈ వైసీపీ పార్టీకి బుద్ధి చెప్పి తరిమి తరిమి కొట్టాలని రాష్ట్రంలో భూమి ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎవరైతే సమాజం పట్ల బాధ్యత ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియాలో అట్లాగే మీడియాలో చాలా మరి సినిమాల్లో కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చాలా విపులంగా అర్థమయ్యే విధంగా మరి చైతన్యపరుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది రైతుల్లోకి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో కూడా the act అమల్లోకి రాకుండా రేపు వైసీపీ ప్రభుత్వాన్ని మరి తరిమి తరిమి కొట్టే విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టంలో వాళ్ళు చేసిన దుర్మార్గమైన సెక్షన్లో పెట్టిన యాక్ట్లన్నీ కూడా ప్రజలకు తెలియచెప్పాలని, ఈ వైసీపీ పార్టీని సాగనంపాలని నేను రాష్ట్ర రైతాంగానికి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఏప్రిల్ నెలలో చీఫ్ సెక్రటరీ తీసుకున్న తొందరపాటు నిర్ణయం వల్ల దగ్గర దగ్గర అమాయకులైన ఇవాళ ఎవరైతే సచివాలయాలకి మండు టెండర్లో వచ్చి దగ్గర దగ్గర ఆ మండు టెండర్లో ఏప్రిల్ 1, 2, 3 ఆ 5-6 రోజుల్లో సుమారు 33 మంది వృద్ధులు, పెద్దవాళ్ళు ఎండ వేడికి ఈ ఎండ దెబ్బకి మండు టెండర్లో ఈ పెన్షన్ తీసుకునే టైంలో మరణాలు సంభవించాయి. అదేవిధంగా జగన్ రెడ్డి పత్రికా ఛానల్లో చాలా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి దగ్గర నుంచి వైసీపీ నాయకుల దాకా 64 మంది చనిపోయినట్టుగా తప్పుడు ప్రచారాలు కూడా చాలా పెద్ద ఎత్తున చేశారు. దాని మీద కూడా వాళ్ళ మీద కూడా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా ఇప్పుడు ఏప్రిల్ నెల పూర్తి కాబోతూ ఉంది. మే 1వ తారీఖు కల్లా ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలనేదే తెలుగుదేశం ఎన్డీఏ కూటమి డిమాండ్ చేస్తూ ఉంది. ప్రతి ఇంటికి తెల్లవారుజామున ఏదైతే 6 గంటల కల్లా మే 1 ఇంటికెళ్ళి పెన్షన్ ఇవ్వాలనేదే తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, ఎన్డీఏ కూటమి డిమాండ్ చేస్తూ ఉంది. చాలా స్పష్టంగా గత 15 రోజులుగా ఇదే వేదిక మీద నుంచి మా పార్టీ నాయకులు కావచ్చు, ఎన్డీఏ కూటమి నాయకులు కావచ్చు, ప్రతిపక్షానికి సంబంధించిన ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది, చీఫ్ సెక్రటరీని డిమాండ్ చేస్తూ ఉంది, ఎలక్షన్ కమిషన్ కూడా మరి CEO కూడా చాలామంది వెళ్ళి విజ్ఞాపనలు కూడా మేము కూడా తెలియజేశాం. ఇప్పుడు కూడా చీఫ్ సెక్రటరీ నోరు తెరవట్లేదు.
SERP CEO Muralidhar Reddy CBI ED కేసుల్లో, జగన్మోహన్ రెడ్డి కేసుల్లో సహనిందితుడిగా ఉన్న వ్యక్తి. ఈ వ్యక్తి వాళ్ళ సెర్ప్ సీఈఓగా ఉన్నాడు. ఈ మురళీధర్ రెడ్డి తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల ఏప్రిల్ నెలలో ఎవరైతే పెన్షన్లో ఎండబారిన పడి వృద్ధులు చనిపోయారో, మరి ఇప్పుడు కూడా ఈ అధికారులు బాధ్యత తీసుకొని అటువంటి సంఘటనలు పునరావృతం కావు, అటువంటి సంఘటన జరగనివ్వం, ఇంటింటికి పెన్షన్ ఇస్తాం. ఎందుకంటే ఇవాళ దగ్గర దగ్గర 64 లక్షల మంది పెన్షన్దారులు ప్రతి ఇంటికొచ్చి పెన్షన్ ఇవ్వాలని అందరూ కోరుకుంటా ఉన్నారు. కోరుకుంటున్నప్పుడు కూడా చీఫ్ సెక్రటరీ ఈ రోజు కూడా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వలేదు, ఈ రోజు కూడా వీడియో కాన్ఫరెన్స్ పెట్టలేదు, ఈ రోజు కూడా కలెక్టర్ల అభిప్రాయాలు తీసుకోలేదు. గత నెలలో ఏదైతే కలెక్టర్లు చాలా స్పష్టంగా చెప్పారు, మీరు మాకు 29, 30 కల్లా డబ్బు ఇవ్వండి, సచివాలయాలు కావచ్చు, 1,47,000 మంది సిబ్బంది ఉన్నారు, సచివాలయ సిబ్బంది కావచ్చు, మరి గ్రామ కార్యదర్శులు కావచ్చు, ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి పెన్షన్దారుడికి మేము పెన్షన్ ఇస్తామని కలెక్టర్లు చెప్పినప్పటికి కూడా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి లెక్క పెట్టకుండా, వినకుండా మళ్ళీ దాని మీద ఒక కమిటీ ఏర్పాటు చేసి దాని మీద ముగ్గురు అధికారులను వేసి సెర్ప్ సీఈఓ ఆదేశాలను పరిగణలో తీసుకొని, ఆ కమిటీ ఆదేశాలని పరిగణలో తీసుకొని ఏదైతే సిఈసి ఇచ్చిన ఆదేశాలను కూడా, ఎవరైతే సిఇఓ ఇచ్చిన ఆదేశాలను కూడా లెక్క పెట్టకుండా సచివాలయాలకి పెన్షన్దారుల్ని రప్పించడం వల్ల ఈ మరణాలు సంభవించాయి. ఈ దురదృష్టకర సంఘటనలు చూసైనా సరే సెర్ప్ సీఈఓ మారతాడని మేము అనుకున్నాం, లేకపోతే చీఫ్ సెక్రటరీ మార్పు వాళ్ళ ఆలోచనలో మార్పు వచ్చి కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తారు, వీడియో కాన్ఫరెన్స్లు పెడతారు, 29, 30 కల్లా సచివాలయాలకు డబ్బు వెళ్ళాలి, సంబంధ పెన్షన్లు ఇచ్చే అధికారుల చేతికి డబ్బులు వెళ్ళాలి. చూడండి, ఏదైతే ఉద్దేశపూర్వకంగా మార్చి 30, 31 సుమారు 13,000 కోట్లు కాంట్రాక్టర్లకి వైసీపీ ఎవరైతే నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు రికమెండ్ చేశారో వాళ్ళు చెప్పిన కాంట్రాక్టర్లకి పెన్షన్దారుల డబ్బు ఖజానాలో పెట్టకుండా 13,000 కోట్ల పైగా డబ్బులన్నీ కూడా కాంట్రాక్టర్లకి, గుత్తేదారులకి, వాళ్ళ తాబేదారులకి డబ్బులు కట్టేశారు. ఏప్రిల్ 1 డబ్బు రాలా, ఏప్రిల్ 2 డబ్బు రాలా, ఏప్రిల్ 3 సాయంత్రం దాకా కూడా సచివాలయాలకు డబ్బు రాలేదు. పాపం పెన్షన్దారులు ఏప్రిల్ 1, 2, 3, 4, 5, 6, 6-7 రోజులు వాళ్ళని తిప్పి తిప్పి పాపం పెద్దవాళ్ళు మరణాలు సంభవించే విధంగా కొంతమంది అధికారులు, చీఫ్ సెక్రటరీ, సెర్ప్ CEO పరిధిలో జరిగిన తప్పుడు నిర్ణయాల వల్ల ఆ మరణాలు సంభవిస్తే వైసీపీ నాయకులు, వైసీపీ పోటీ చేసే అభ్యర్థులు శవరాజకీయాలు చేసి ఆ శవాలను అడ్డం పెట్టుకొని, ఆ పెద్దవాళ్ళ పార్థివ శరీరాలను అడ్డం పెట్టుకొని తప్పుడు నిర్ణయాలు తీసుకొని పార్టీ కార్యాలయాల దాకా ఆ పార్థివ శరీరాలని తీసుకురావాలని కూడా ఈ వైసీపీ నాయకులు తప్పుడు కార్యక్రమాలకు కూడా మరి చేసినవన్నీ కూడా మన ఏప్రిల్ మొదటి వారంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఇన్ని సంఘటనలు జరిగి ఉన్నప్పటికి కూడా చీఫ్ సెక్రటరీ బాధ్యత తీసుకొని కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టి ఎట్టి పరిస్థితిలో ఇంటికెళ్ళి పెన్షన్ ఇవ్వాలి, ఇంటి దగ్గరే పెన్షన్ ఇవ్వాలి. ఇంతమంది సిబ్బంది, లక్షల మంది సిబ్బంది అందుబాటులో ఉన్నారు, 1,47,000 మంది ఉన్నారు. ఒక్కొక్క అధికారికి 45-50 పెన్షన్లు కూడా రావు. మీరు 2-3 రోజుల్లోనే ఈ పెన్షన్లన్నీ కూడా ఇంటికెళ్ళి ఇవ్వాలని చీఫ్ సెక్రటరీ ఎందుకు ఆదేశం ఇవ్వట్లేదని చెప్పి నేను సిఎస్ జవహర్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అండగా ఉండి ఇవాళ వైసీపీ పార్టీకి లబ్ధి జరగాలని, ఇవాళ ప్రతిపక్షాలని తిట్టించాలని ఏకైక లక్ష్యంతో ఈ తప్పుడు కార్యక్రమాల్లో కొంతమంది అధికారులు బాధ్యత వహిస్తూ ఉన్నారు. ఇటువంటి తప్పుడు నిర్ణయాల్లో మీరు కూడా భాగస్వాములు అవుతూ ఉన్నారు. కాబట్టి జరిగిన దురదృష్టకర సంఘటనలు దృష్టిలో పెట్టుకొని ఇమ్మీడియట్గా సిఎస్ కలెక్టర్ల కాన్ఫరెన్స్ పిలవాలి, కలెక్టర్ల అభిప్రాయాలు తీసుకోవాలి. గతంలో జరిగిన సంఘటనలో పునరావృతం కాకుండా ఇమ్మీడియట్గా ఇంటికెళ్ళి పెన్షన్ ఇవ్వాలని ఆదేశాలు కలెక్టర్లకు వెళ్ళాలి, కలెక్టర్ల దగ్గర నుంచి కింద అధికారులకు వెళ్ళాలి, సచివాలయ సిబ్బందికి వెళ్ళాలి, గ్రామ కార్యదర్శులకు వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లో 29, 30 కల్లా వాళ్ళ చేతుల్లోకి ఈ పెన్షన్ డబ్బులు రాకపోతే మే 1వ తారీఖు ఇంటికెళ్ళి పెన్షన్ ఇవ్వాలంటే, ఇవన్నీ జరగాలంటే ఇమ్మీడియట్గా చీఫ్ సెక్రటరీ స్పందించాలి, సంబంధిత కలెక్టర్లతో మాట్లాడి ఇమ్మీడియట్గా ఆదేశం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు కూడా మరి చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ సిఇఓని కూడా కలిసి మళ్ళీ మేము రిప్రజెంటేషన్ ఇస్తాం, విజ్ఞాపన పత్రం ఇస్తాం, 1-2 సార్లు చెప్తాం. మీరు కూడా చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు ఇవ్వండి, మీరు కూడా సిఎస్కి చెప్పండి. ఎందుకంటే గతంలో జరిగిన సంఘటనల వల్ల మరి చాలామంది మరణాలు సంభవించాయి కాబట్టి అటువంటి జరగకుండా మరి ఈ సంఘటనలన్నీ పునరావృతం కాకుండా జరగాలి కాబట్టి ఇమ్మీడియట్గా సిఇఓ గారు కూడా స్పందించాలి. చీఫ్ సెక్రటరీ కూడా ఇమ్మీడియట్గా కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టి ఇమ్మీడియట్గా మరి ఇంటింటికి door pension, door to door స్టెప్లోనే pension ఇవ్వాలనే నిర్ణయాన్ని, ఆదేశాలని మరి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా సిఇఓ గారు కూడా కలిసి విజ్ఞాపన చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మరి ఈ పెన్షన్లు అనేవి కూడా వ్యవస్థాపక అధ్యక్షుడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు 30 రూపాయలతో ప్రారంభం చేసిన ఈ పెన్షను 30 నుంచి 75 అయింది, 75 200 అయింది. ఆ 200 పెన్షన్నే 10 రెట్లు 2000 రూపాయలు చేసిన మరి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మళ్ళీ పెన్షన్ని 4000 పెంచబోతున్నామని చెప్పి కూడా మరి ఇవాళ ప్రతి ఒక్క మీటింగ్లో 4000 రూపాయల పెన్షను ఇంటింటికి వచ్చి ఇస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ఇవాళ తలసీమియా వాళ్ళకి వచ్చిన, కిడ్నీ పెన్షన్లు వచ్చిన, హిజ్రా పెన్షన్లు వచ్చిన, మత్స్యకారులు పెన్షన్లు వచ్చిన, కల్లుగీత పెన్షన్లు వచ్చిన, చేనేత కార్మికుల పెన్షన్లు వచ్చిన, డప్పు కళాకారుల పెన్షన్లు వచ్చిన, చర్మ కళాకారులకి పెన్షన్లు వచ్చిన, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇవన్నీ కూడా జరిగాయి. దగ్గర దగ్గర 39 లక్షల పెన్షన్లు గతంలో ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 15 లక్షల పెన్షన్లు పెంచి 54 లక్షల పెన్షన్ల దాకా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారు మరి 2000 రూపాయల పెన్షన్ని ఇవ్వడం జరిగింది. మళ్ళీ దాన్ని 3000 చేస్తానని మాయ మాటలు చెప్పి 58 నెలలు ఆ పెన్షన్ డబ్బులు కూడా 3000 కూడా చేయకుండా జగన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసిందో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్ళి ఇవాళ దగ్గర దగ్గర చంద్రబాబు నాయుడు గారి హయాంలో 1800 రూపాయలు మరి పెన్షన్ డబ్బులు పెరిగితే నెలకి ఇవాళ జగన్ రెడ్డి ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి ఇన్ని కుప్పుకంతలేసి మళ్ళీ ఇవాళ మాయ మాటలు చెప్పి ప్రజల ముందుకు వస్తూ ఉన్నాడు పెన్షన్ల గురించి మాయ మాటలు చెప్పడానికి. అందుకనే ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం, డోర్ స్టెప్కి వెళ్ళి పెన్షన్ ఉదయం 6 గంటలకల్లా మే 1వ తారీఖున పెన్షన్ ఇచ్చే విధంగా చీఫ్ సెక్రటరీ చర్యలు తీసుకోవాలి, కలెక్టర్ల బాధ్యత తీసుకోవాలి, సిఇఓ గారిని కూడా కలిసి ఇవన్నీ కూడా తెలియజేస్తాం. ఏప్రిల్ 24వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు మరి చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి ఢిల్లీకి కూడా ఈ పెన్షన్లు డోర్ స్టెప్లోనే ఇంటికెళ్ళి ఉదయం 6 గంటలకల్లా మే 1వ తారీఖున పెన్షన్ ఇవ్వాలని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షులు మరి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ న్యూఢిల్లీ వారికి కూడా ఉత్తరం రాయటం జరిగింది. దీని మీద ఇమ్మీడియట్గా స్పందించాలని కోరుతా ఉన్నాను.